నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఎవరైతే మీడియేటర్గా ఈ రోజు మనం అనుకుంటున్నటువంటి ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో ఆ నలభై మంది ఉన్నారు. వాళ్ళ తాత ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, కొడుకున్నాడు, ఆ నలభై మందే ఉన్నారు. కానీ కంపెనీ ప్రతినిధులుగా రేపు ఈ రోజు మీరు మీ కంపెనీ ప్రతినిధిగా మాట్లాడి ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత మూడు రోజులకు మీరు ట్రాన్స్ఫర్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ జిఎం కావచ్చు, ఎండి కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్ ఇంకేమైనా కావచ్చు. అంటే మీరు చేంజ్ అవుతారు. కంపెనీ ప్రతినిధిగా మీరు కంపెనీని పెంచడానికి ఇంకా ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ప్రయత్నం చేస్తారు, మేము కాదనడం లేదు. కానీ మీరు ఎవరైతే చివరి లబ్ధిదారుడు, ఎవరైతే మీ కంపెనీని ఆసరా ఉండి కంపెనీ ఎదుగుదలకు కారణమైనటువంటి రైతును చూడడం లేదు, రైతు సంక్షేమం కొరకు కాకుండా మధ్య దళారుల మాటలు వినడం వల్ల మధ్య దళారులు ఏది చెప్తే అదే వాస్తవం అనుకొని మీరు చెప్పిన వాటన్నిటికీ అనర్గళంగా ఒక్కొక్క గంట సేపు మాట్లాడగలుగుతా. కానీ ఇది టైము కాదు, వారు పెద్దలు అనుభవజ్ఞులు కనుక వారికి అన్ని విషయాలు తెలుసు కనుక ఎక్కువ పోను. మీరు చెప్తున్నారు జిఎంఎస్ అని, it's a very applied advanced technology test అండి ఇది జిఎంఎస్ టెస్ట్ అనేది. ఒకటి సార్, సాంకేతికంగా వీళ్ళు ఉపయోగించుకునేటువంటి లోపం ఏంటంటే రెండు మగ ఆడ రెండు ఇస్తారు వీళ్ళు, దీన్ని సంపర్కం చేయాలి, పరపరాగ సంపర్కం అంటారు సైన్స్లో. I'm science student, biological science student. అది సరిగా జరగలేదు, అందుకే ఈ క్వాలిటీ రాలేదు విత్తనంలో అనేది చూపిస్తారు. దానికే టెస్ట్ జీఓటీ, గ్రోన్ టెస్ట్. ఆ టెస్టుకు ప్రభుత్వం తరపున ఒకవేళ ల్యాబ్ ఉండి ఉంటే ఆ ప్రభుత్వము పర్యవేక్షణ ఉండేది, జెన్యూనిటీ ఉండేది, శాంటిటీ ఉండేది. కానీ ఈరోజు ఎట్లయితే ఎక్స్రే చేయడానికి లేదా రక్త పరీక్ష చేయడానికి మార్కెట్లో ఎన్ని ల్యాబ్స్ ఉంటాయో అట్లా ల్యాబ్స్ అయినా వీళ్ళు ఇచ్చినటువంటి ఒక ల్యాబ్లో అది ఎయిటీ ఫైవ్ పర్సెంటే వచ్చింది, ఫిఫ్టీన్ పర్సెంట్ పోయింది కనుక ఇది చెల్లదు అంటారు. చెల్లదు అనగానే గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నాడు రైతు, లబలబ లబ కొట్టుకుంటున్నారు వందల వేల మంది రైతులు. అదే వాడు వేరే ల్యాబ్లో పోయి చూపిస్తే ninety eight point five percent success rate వస్తుంది. ఎందుకు? It's a private lab. పోనీ ఆ ప్రైవేట్ ల్యాబ్ ఇష్టం వచ్చినట్లు మేనేజ్ చేస్తే ఇస్తుంది అని మేము అనుకున్నాం. బట్ కంపెనీ ద్వారా మీరు పోతే మీకు అవసరం లేదు, కంపెనీ జెన్యున్ కనుక కంపెనీ ఏం చెప్తే అది చేసేటోళ్ళు, మీకు వచ్చేది లేదు పోయేది లేదు కనుక మీరు మీరు పోతేనన్నా జెన్యునిటీ ఉంటుంది, పోనీ రైతు పోతేనన్నా జెన్యునిటీ ఉంటుంది. రైతు పోవట్లేదు సార్. గౌరవనీయులు సార్, మీరు ఇప్పుడు అడిగినటువంటి రైతు పోడు, కంపెనీ పోదు, ఆ మధ్య దళారి అని మీరు మీరు పెట్టుకున్నటువంటి డీసీ ఎవరైతే మీ డీలర్గా ఈ రోజు మనం అనుకుంటున్నటువంటి ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో ఆ నలభై మంది ఉన్నారు. వాళ్ళ తాత ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, కొడుకున్నాడు, ఆ నలభై మందే ఉన్నారు. కానీ కంపెనీ ప్రతినిధులుగా రేపు ఈ రోజు మీరు మీ కంపెనీ ప్రతినిధిగా మాట్లాడి ఒక డాక్యుమెంట్ సబ్మిట్ చేసిన తర్వాత మూడు రోజులకు మీరు ట్రాన్స్ఫర్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ జిఎం కావచ్చు, ఎండి కావచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్ ఇంకేమైనా కావచ్చు. అంటే మీరు చేంజ్ అవుతారు. కంపెనీ ప్రతినిధిగా మీరు కంపెనీని పెంచడానికి ఇంకా ఎక్కువగా వ్యాప్తి చెందడానికి ప్రయత్నం చేస్తారు, మేము కాదనడం లేదు. కానీ మీరు ఎవరైతే చివరి లబ్ధిదారుడు, ఎవరైతే మీ కంపెనీని ఆసరా ఉండి కంపెనీ ఎదుగుదలకు కారణమైనటువంటి రైతును చూడడం లేదు, రైతు సంక్షేమం కొరకు కాకుండా మధ్య దళారుల మాటలు వినడం వల్ల మధ్య దళారులు ఏది చెప్తే అదే వాస్తవం అనుకొని మీరు చెప్పిన వాటన్నిటికీ అనర్గళంగా ఒక్కొక్క గంట సేపు మాట్లాడగలుగుతా. కానీ ఇది టైము కాదు, వారు పెద్దలు అనుభవజ్ఞులు కనుక వారికి అన్ని విషయాలు తెలుసు కనుక ఎక్కువ పోను. మీరు చెప్తున్నారు జిఎంఎస్ అని, it's a very applied advanced technology test అండి ఇది జిఎంఎస్ టెస్ట్ అనేది. ఒకటి సార్, సాంకేతికంగా వీళ్ళు ఉపయోగించుకునేటువంటి లోపం ఏంటంటే రెండు మగ ఆడ రెండు ఇస్తారు వీళ్ళు, దీన్ని సంపర్కం చేయాలి, పరపరాగ సంపర్కం అంటారు సైన్స్ లో. I'm science student, biological science student. అది సరిగా జరగలేదు, అందుకే ఈ క్వాలిటీ రాలేదు విత్తనంలో అనేది చూపిస్తారు. దానికే టెస్ట్ జీఓటీ, గ్రోన్ టెస్ట్. ఆ టెస్టుకు ప్రభుత్వం తరఫున ఒకవేళ ల్యాబ్ ఉండి ఉంటే ఆ ప్రభుత్వము పర్యవేక్షణ ఉండేది, జెన్యూనిటీ ఉండేది, శాంటిటీ ఉండేది. కానీ ఈరోజు ఎట్లయితే ఎక్స్రే చేయడానికి లేదా రక్త పరీక్ష చేయడానికి మార్కెట్లో ఎన్ని ల్యాబ్స్ ఉంటాయో అట్లా ల్యాబ్స్ అయినా వీళ్ళు ఇచ్చినటువంటి ఒక ల్యాబ్లో అది ఎయిటీ ఫైవ్ పర్సెంటే వచ్చింది, ఫిఫ్టీన్ పర్సెంట్ పోయింది కనుక ఇది చెల్లదు అంటారు. చెల్లదు అనగానే గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నాడు రైతు, లబలబ లబ కొట్టుకుంటున్నారు వందల వేల మంది రైతులు. అదే వాడు వేరే ల్యాబ్లో పోయి చూపిస్తే ninety eight point five percent success rate వస్తుంది. ఎందుకు? It's a private lab. పోనీ ఆ ప్రైవేట్ ల్యాబ్ ఇష్టం వచ్చినట్లు మేనేజ్ చేస్తే ఇస్తుంది అని మేము అనుకున్న కంపెనీ ద్వారా మీరు పోతే మీకు అవసరం లేదు, కంపెనీ జెన్యున్ కనుక కంపెనీ ఏం చెప్తే అది చేసేటోళ్ళు, మీకు వచ్చేది లేదు పోయేది లేదు కనుక మీరు మీరు పోతేనన్నా జెన్యునిటీ ఉంటుంది.
నేను మీటింగ్లో ఉన్నాము లేదు సార్ మాట్లాడుతున్నాను.
పోనీ రైతు పోతేనన్నా జెన్యునిటీ ఉంటుంది. రైతు పోవట్లేదు సార్. గౌరవనీయులు సార్, మీరు ఇప్పుడు అడిగిన గురించి రైతు పోడు, కంపెనీ పోదు, ఆ.